చిరు అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి KNM 7715 అండి. 4 రాష్ట్రాల్లో రైతులని అగ్గురుపరుస్తుంది ఫ్రెండ్స్. చూడ చక్కదనంగా ముచ్చటగా ఉన్న ఈ KNM 7715 ఎకరాకి ఖరీఫ్లో 40 నుంచి 50 బస్తాలు పలు జిల్లాల్లో పలు రాష్ట్రాల్లో దిగుబడి వస్తుంది, బాగుందని రైతులు పెడుతున్న వీడియోలని ఇవి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2025 సంవత్సరం KNM 7715 top ప్లేస్లో ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందంటే కడప, కర్నూలు, రాయచోటి, అదేవిధంగా కర్ణాటక కంప్లీ, కొన్ని కొన్ని శ్రీరామ్ నగర్, కొన్ని కొన్ని ఏరియాలో KNM 7715 48 sugarless కింద మిల్లర్స్ బస్తాని 1800 రూపాయలకి కొనుగోలు చేశారండి. అదేవిధంగా మిర్యాలగూడ, హైదరాబాద్, ఆ తెలంగాణ ఏరియాలో ఈ KNM 7715 Kaveri చింట్ల కింద, అదేవిధంగా జై శ్రీరామ్ హెచ్ఎంటీలు సన్న వెరైటీల కింద రైతులు 1900 రూపాయలకి పచ్చి వడ్లు కొనుగోలు చేస్తున్నారని రైతులు మాకు ఫోన్ చేసి చెబుతున్నారండి. అయితే దీని యొక్క కోణం ఏ విధంగా ఉందంటే ఖరీఫ్కి రబీకి రెండుటికి అత్యద్భుతంగా దిగుబడి ఇచ్చే సామర్థ్యం గల ఈ KNM 7715 ఇప్పుడు అనగా 2025 2026 సంవత్సరం రబీకి రైతులు విచ్చలవిడిగా నార్లు పోసి ఉన్నారండి. అయితే దీనికి రైతులు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అతిగా ఫెర్టిలైజర్ వేసినట్లయితే నీకు మానిపండు తెగులు కొంచెం లైట్గా 10% వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ KNM 7715కి వరి పళ్ళు రాలేదండి. రైతులు మా ట్రైనింగ్లో మెడిసిన్ వాడిచ్చామండి. అయితే ఇప్పుడు ఈ KNM 7715 యొక్క పరిస్థితి ఏంటంటే 2025 సంవత్సరం వచ్చిన ముంతా తుఫాన్లో కూడా ఈ వరి వెరైటీ ఒరిగిందే కానీ నేల కరుసుకుంది ఎక్కడా లేదండి. రైతులు మాకు ఫోన్ చేసి చెప్పారండి. కారంచేడు, కోదాడ ఏరియాలో అయితే ఒక రైతు నా వరి మీద 5 అడుగులు నీళ్లు పారినియండి, నా పొలం చెక్కు చెదరలేదు KNM 7715 అని చెబుతుంటే మాకే ఆశ్చర్యం వేసిందండి. అయితే KNM 7715తో పోటీ పడే వెరైటీలు ఇంకొక రెండు వెరైటీలు ఉన్నాయండి. అయితే అవి రబీకి మాత్రమే KNM 77తో పోటీ పడుతాయండి. ఆ వెరైటీలు వచ్చి KNM 12510, KNM 12368 అండి. దీనితోటే పోటీ పడే ఆ రెండు వెరైటీలేనండి. మరి ఏ వెరైటీలు పోటీ పడలేవండి. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే KNM వరి వెరైటీలు అన్నీ కూడా సక్సెస్ఫుల్ అయ్యి కుకింగ్ క్వాలిటీ, బియ్యం క్వాలిటీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. తెగుళ్ళు లేకుండా రైతులు మంచి దిగుబడి సామర్థ్యంతో సుభిక్షంగా పండించుకుంటున్నామని రైతులు చెబుతుంటే మాకు సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ 2026వ సంవత్సరం ఈ KNM 7715 భూప్రపంచం మొత్తం వేస్తారని మేము ఆశిస్తున్నామండి. Thank you. జై హింద్.